Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రెండు అదిరిపోయే శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. రెండు పథకాలకు సంబంధించిన నిధులు అనేది అయితే రైతుల బ్యాంక్ ఖాతాలకి డైరెక్ట్గా ఒకే రోజునైతే కనుక విడుదల చేయబోతోంది. ఏ ఏ పథకాలకు సంబంధించి ఎంతెంత డబ్బులు విడుదల చేయబోతోంది, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుందన్నమాట. తద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి అయితే తెలుస్తుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి రెండు శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. రెండు పథకాలకు సంబంధించి నిధులను అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. అందులో భాగంగా మొదటి పథకం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన డబ్బులు అనమాట. ఈ యొక్క వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ పథకంలో భాగంగానే మనకు ఈ యొక్క డిసెంబర్ నెలలో మిచాంగ్ తుఫాను కారణంగా ఎవరైతే రైతులు నష్టపోయి ఉన్నారో వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులనైతే విడుదల చేయడం జరుగుతుంది. ఈ క్రాప్లో నమోదు చేసుకున్న వివరాల ఆధారంగా అయితే కనుక రైతులకు డబ్బులు అయితే జమ చేస్తారు. సో వాళ్ళు ఏ పంట వేశారు, సో వాళ్ళకు ఎంత డబ్బులు అనేది జమ చేయవలసి ఉంటుంది, ఇలా వివరాల ఆధారంగా అయితే డబ్బులు అయితే జమ చేస్తారు. అందరికీ సేమ్ అమౌంట్ అయితే రాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. ఇక ఈ పథకంతో పాటు మరొక పథకాన్ని కూడా మనకు విడుదల చేయబోతున్నారు, వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ డబ్బులు అనమాట. ఈ యొక్క వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ డబ్బులు అనేది మనకు ఎవరైతే రైతులు లక్షలోపు రుణం తీసుకొని తీసుకున్న రుణాన్ని సకాలంలో చెల్లించి అదేవిధంగా వడ్డీ కూడా చెల్లించి ఉంటారో వాళ్ళకు ఈ యొక్క వైఎస్ఆర్ సున్నా వడ్డీ రాయితీ డబ్బులు అయితే జమ చేస్తారు. అంటే ఈ యొక్క వడ్డీలో రాయితీ డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. దాదాపుగా లక్షకు మనకు నాలుగు వేల రూపాయల వరకు అయితే రైతులకైతే జమ చేయడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు రబీ సీజన్కి సంబంధించి, అదేవిధంగా మనకు రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ సీజన్లకు సంబంధించి ఎవరైతులు ఎవరైతే రైతులు ఈ యొక్క క్రాప్ లోన్ చేసి ఉంటారో, అంటే మనకు క్రాప్ లోన్ అంటే ఈ క్రాప్లో నమోదు చేసుకొని ఉండాలన్నమాట. సో దీని ఆధారంగానే మనకు డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ రకంగా రెండు పథకాల డబ్బులు అయితే కనుక మనకు ఈ యొక్క ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ అన్నమయ్య జిల్లా నుంచి సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ యొక్క కంప్యూటర్ బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. రెండు పథకాల డబ్బులు అయితే కనుక ఒకేసారి విడుదల చేస్తారనమాట. ఈ డబ్బులు అనేది మీకు జమ కావాలంటే రైతులు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ అనేది అయితే కనుక జమ లింక్ చేసుకొని ఉండాలి. ఎవరైతే లింక్ చేసుకొని ఉంటారో వాళ్ళకు డైరెక్ట్గా డబ్బులు అయితే జమ అయితే అవడం జరుగుతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.